Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ఇరవై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా అడ్డంలోని మొదటి ప్రశ్న, సుమతి శతకకర్త. సుమతి శతకకర్త బద్దెన. బద్దెన. ఒకటి నిలువు, కేశాలు లేని నున్నని శిరస్సు. బట్టతల. యాక్చువల్గా బోడిగుండు అంటాము, కేశాలు లేవు అన్నాడు కాబట్టి బట్టతల అయితే కొంచెం జుట్టు అయినా ఉంటుంది, కానీ ఇక్కడ సరిపోదు కాబట్టి నేను బట్టతలనే రాస్తున్నాను. బట్టతల, కేశాలు లేని నున్నని శిరస్సు అంటే బట్టతల, బోడిగుండు అంటాము. తొమ్మిది అడ్డము, శరీరం నుండి పుడుతుంది కాబట్టి కుమార్తెను ఇలా అనవచ్చు, తనూజ. రెండు నిలువు, వాతావరణంలో ఈ వాయువే అత్యధికం, నత్రజని. ఏడు అడ్డము, పౌర్ణమికి అమావాస్యకు రెండు రోజుల ముందు, త్రయోదశి. మూడు నిలువు, ప్రభాతకాలం, ఉదయం. నాలుగు అడ్డము, నిత్యావసర సరుకులమ్మే దుకాణం, అంగడి అంటాము లేదా కిరాణా కొట్టు అంటాము. ఐదు నిలువు, తగ్గింపు సబ్సిడీ అంటే రాయితీ, రాయితీ. నాలుగు అడ్డము, నిత్యావసర సరుకులు అమ్మే దుకాణం అంటే కిరాణా కొట్టు అంటాం కదా, ఇక్కడ నేను కిరాణా అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆరు అడ్డము, సన్యాసులుండే చోటు, మఠం.
ఆరు నిలువు తాటి చెట్టు కొమ్మ మట్ట. ఎనిమిది అడ్డము చెరువులోని నీళ్లకు అడ్డు కట్ట. ఎనిమిది నిలువు హిందీలో ప్రమాణం అంటే కసం, కసం అని. పది అడ్డము పూర్వం ఇలా జరిగింది అని చెప్పే కావ్యం ఇతిహాసం, ఇతిహాసం. నెక్స్ట్ పదమూడు అడ్డము ఇది నిప్పు లాంటిది నిజం. పద్నాలుగు నిలువు హాస్య చిత్రాల దర్శకుడు ఇంటి పేరుతోనే ప్రఖ్యాతమయ్యాడు జంధ్యాల. ఓ సారీ, ఇక్కడ రాయాలి జంధ్యాల, కింద గడిలో రాయాల్సింది పక్క పక్కన రాశాను, సారీ ఫ్రెండ్స్. పది నిలువు గృహిణి అంటే ఇల్లాలు. పదకొండు నిలువు కీడు హాని. పన్నెండు నిలువు అపారమైన నీటిని కలిగి ఉన్నవి సముద్రములు. కలిగి ఉన్నవి అన్నాడు కాబట్టి బహువచనంలో సముద్రములు, సముద్రములు. పదిహేను అడ్డము ప్రభాస్ హీరోగా ఓ సినిమా బిల్లా. పదహారు అడ్డము సుకుమారం గారాబం అంటే గోము. పదిహేడు నిలువు శత్రువు, శత్రువు అంటే అరి రావచ్చు లేదా వైరి, అరి లేదా వైరి. పద్దెనిమిది అడ్డము చేసే పని మీద మనసు పెట్టడం ధ్యాస, ధ్యాస. ఇరవై నిలువు అనుమతి మొక్కు అంటే ఆనతి అని, ఆనతి. ఇరవై ఒకటి నిలువు తెలుగువారి తొలి పర్వం ఉగాది, యుగాది అని కూడా అంటాము ఉగాదిని, నేను ఉగాది అని రాస్తున్నాను. ఇరవై రెండు నిలువు నేత్రం కన్ను.
ఇరవై మూడు నిలువు భూమి. భూమి అంటే మహి అని, మహి. పంతొమ్మిది అడ్డము భార్య తిరగబడింది, ఆలు తిరగబడింది అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. ఇరవై రెండు అడ్డము అయ్యప్ప స్వామి కొండ అయ్యప్ప స్వామి కొండ కరిమల కరిమల. ఇరవై ఐదు అడ్డము మృదువచనము మృదుత్వము అంటే నయగారము నయగారము. ఇరవై ఆరు అడ్డము భారతంలో విదర్భ రాజకుమార్తె దమయంతి దమయంతి. ఇరవై నాలుగు నిలువు గొడ్డలికి తొడిగి ఉంచే కర్ర కామ. ఇరవై ఏడు నిలువు ఇరవై ఆరు నిలువు దూరం దవ్వు. ఇరవై ఏడు నిలువు బీజాక్షర చక్రం యంత్రం యంత్రం. ఇరవై ఎనిమిది నిలువు వరి పండించే నేల. ఇరవై ఎనిమిది వరి పండించే నేల తరి తరి తరి. ఇరవై తొమ్మిది అడ్డము పూచేది పువ్వు. ఇరవై తొమ్మిది నిలువు కసవు గడ్డి అంటే పుల్లు పుల్లు. ముప్పై నిలువు కూడిక జమ జమ. నిలువు ముప్పై ఒకటి స్టాక్ మార్కెట్ కార్యకలాపాలను నియంత్రించే సంస్థ సెబీ అంటాము. ఎస్ఈబిఐ సెబీ సెబీ. ముప్పై రెండు అడ్డము ఆకాశంలో ఏడు రంగులు హరివిల్లు ముప్పై మూడు నిలువు శివుడు గొంతులో దాచుకున్నది విషం. ముప్పై రెండు నిలువు చంపడం హత్య. ముప్పై నాలుగు నిలువు అడవి కాన లేదా వన కాన లేదా వన. ముప్పై ఐదు అడ్డము శ్రీశైలంలో కొలువైన అమ్మవారు భ్రమరాంబిక భ్రమరాంబిక. ముప్పై ఐదు నిలువు భ్రాంతి భ్రమ. ముప్పై ఆరు నిలువు దేశ రాజధానిలో సభలకు ర్యాలీలకు వేదిక ఈ మైదానం రామ్లీలా రామ్లీలా మైదానం. ముప్పై ఏడు నిలువు రాత సాధనము కలము. ముప్పై ఎనిమిది అడ్డము అమ్మకు అన్నయ్య మేనమామ మేనమామ. ముప్పై ఎనిమిది నిలువు పశువుల ఆహారం మేత. ముప్పై తొమ్మిది నిలువు వాయుపుత్రుడు మారుతి వాయుపుత్రుడు మారుతి. నలభై అడ్డము తొలి కాదు తర్వాతది తొలి కాదు తర్వాత అంటే మలి మలి. నలభై ఒకటి అడ్డము గ్రామం ఊరు. నలభై ఒకటి నిలువు ఊరు. నలభై ఒకటి అడ్డము ఆధారం అవలంబం అంటే ఊత ఊత. నలభై రెండు అడ్డము మోగుతూ నిద్రలేపేది అలారము. నలభై రెండు నిలువు కెరటం అలా. నలభై మూడు నిలువు లక్ష్మీదేవి రమ. నలభై నాలుగు అడ్డము ఖమ్మం జిల్లాలో ప్రవహించే గోదావరి ఉపనది, అదే పేరుతో రిజర్వాయర్ కూడా తాలిపేరు తాలిపేరు.
నలభై ఐదు అడ్డము రాముడికి విశ్వామిత్రుడు ఉపదేశించిన ఒక విద్య. రాముడికి విశ్వామిత్రుడు ఉపదేశించిన ఒక విద్య అతిబల. అతిబల విద్య. అతిబల. అడ్డము నిలువు అన్ని ప్రశ్నలు అయిపోయినవి ఫ్రెండ్స్. ఈ వెలుగు దర్వాజా ఆదివారం పుస్తకంలో వచ్చిన మాట ఆట రెండు వందల ఇరవై నాలుగు తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thanks for watching. Please subscribe to my channel.